ఒకే ఒక మాట చెప్తున్నాడు, నాకు చివరి అవకాశం అని. అంటే మీరు ఓటు వేస్తే నేను వెళ్ళిపోతాను, ఇంక మీ ముఖం చూడను అని చెప్పి చెప్పి. ఓటు వేసినటువంటి వాడు ఎవరి దగ్గరికి పోవాలి? తమ పనులు కావాలంటే ఎవరిని అడగాలి? ఆయన ఇంకా నాకు చివరి ఎన్నికంటే ఆయనకి జవాబుదారీతనం లేదు, మీ సమస్యలకు పరిష్కారం ఉండదు, మీరు వెళ్ళి అడిగినా సరే సమాధానం చెప్పడు, ఎందుకంటే మరలా మీ దగ్గరికి రావాల్సినటువంటి అవసరం ఉండదు కాబట్టి. కాబట్టి చివరి ఎన్నిక నాకు ఒక ఓటు వేసి మీ చావు ఎక్కడైనా చావండి, నేను మిమ్మల్ని పట్టించుకోనని చెప్పి చెప్పి చెప్పకుండానే ముందుగానే చెప్పేటువంటి పరిస్థితి. కాబట్టి ఇంటి బిడ్డగా పనిచేశాం. ఈరోజు వచ్చి తళుక్కున మెరుస్తున్నారు వీళ్ళంతా. సోమిరెడ్డి కరోనా కష్టకాలంలో ఎక్కడికి పోయాడు? ఏదన్నా గ్రామాలు తిరిగాడా? ప్రజలకు అండగా నిలిచాడా? కరోనా కష్టకాలంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలకి మూడు కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం, వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గం అని మీ అందరికీ తెలియజేస్తాను. ప్రతి విషయంలో గ్రామాల అభివృద్ధిలో ఎప్పటికప్పుడు మీ దగ్గరగా ఉండేటువంటి వాడిని, మీకు అందుబాటులో ఉండేటువంటి వాడిని. బహుశా ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులుంటే సోమిరెడ్డి చేత తిట్టు తిననటువంటి వాడు ఉండడు. కాబట్టి మీ అందరి పాపం సోమిరెడ్డి మొసలు కన్నీరు కార్చొచ్చు. సోమిరెడ్డి వల్ల ఎన్ని కుటుంబాలు సర్వనాశనం అయిపోయాయో, ఎంతమంది అమాయకులని జైల్లో పెట్టి కొట్టించాడో, ఎంతమంది ఎన్ని జీవితాలు నాశనం అయిపోయాయి అనేటువంటిది సర్వేపల్లిలో మీకు కొత్త. ఎందుకంటే రెండు వేల తొమ్మిది దాకా మనుబోలు మండలానికి పరిచయం లేదు. తొంభై నాలుగు నుంచి ఆ పక్కున్నాడు. వాళ్ళని ఎవరిని అడిగినా సరే సోమిరెడ్డిని గురించి కథలు కథలుగా చెప్తారు. పెద్ద ఆసుపత్రిలో డాక్టర్ చెప్పాడు, ఏదైనా సర్వేపల్లి నియోజకవర్గం నుంచి ఎవరన్నా హాస్పిటల్కి వస్తే తలలు పగిలి ఏమైనా ఊర్లోకి సోమిరెడ్డి వచ్చిపోయాడా అని చెప్పి చెప్పి అడగాల్సి ఉంటుంది. ఫైర్ ఇంజిన్ వచ్చింది ఊర్లో కనంటే సోమిరెడ్డి తగలబెట్టిపోయినట్టే లెక్క. కాబట్టి సోమిరెడ్డి గ్రామాల్లో పర్యటిస్తే అభివృద్ధి శూన్యం. ఈరోజు ఈ గ్రామానికి వస్తే ఈ రోడ్డు వేశాను ఏ చెప్పడు. గ్రామాలను రెచ్చగొట్టడం, ఇద్దరికి కొట్లాటలు పెట్టడం, వాళ్ళు తన్నుకుంటే ఒకరు ఖచ్చితంగా ఎవరో ఒకరు నా తక్కువ పక్కన ఉంటారు కదా, ఒకరు అవతల పక్కకు పోయినాను అని చెప్పి చెప్పి ఆ గొడవలు పెట్టి రాజకీయాలు చేయలేనటువంటి వాడు తప్ప అభివృద్ధి చేసి ఆకట్టుకోవాలనేటువంటి మనస్తత్వం లేనటువంటి వాడు. నోరు తెరిస్తే అబద్ధాల కంపు భరించలేకున్నాం. సోమిరెడ్డి నా మీద చాలా రకాలైనటువంటి అభియోగాలు మోపాడు. నా మీద సిబిఐ విచారణ జరిగినా సరే ఒక్క ఆరోపణ కూడా నా మీద రుజువు కాలేదు అని అంటేనే దాని అర్థం సోమిరెడ్డి నోటుకుండా వచ్చేవన్నీ పచ్చి అబద్ధాలు అనేటువంటిది మీ అందరికీ సందర్భంగా ఒక్కసారి మనవి చేస్తున్నా. కాబట్టి తప్పనిసరిగా రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా మంచి మనసుతో నిండు హృదయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు, తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గురుమూర్తి గారికి, మా ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించండి అని చెప్పి చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఓటు, మొదటి ఓటు పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి గురుమూర్తి గారిది, రెండో ఓటు మీ ఇంటి బిడ్డగా నాకు. ఈ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద మీరు వేసి గెలిపించండి అని చెప్పి చెప్పి కోరుతున్నాం.
G V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital G V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.